Hi, hello, నమస్తే. Welcome to my channel Ammulu Presentation. భూమి వేగం పెరిగింది, గంటలు తగ్గిపోతున్నాయి. ఇప్పుడిక రోజుకు 24 గంటలు కాదు. ఎందుకో తెలుసా? తెలుసుకుందాం మనం ఇప్పుడు. మన భూమి వేగం పెరిగిందంట, అందుకే రోజులు వేగంగా గడిచిపోతున్నాయి. చూస్తుండగానే టైం అయిపోతుందని అనుకుంటున్నారా? అయితే ఇప్పుడిక రోజుకు 24 గంటలు కాదంట, అంతకంటే తక్కువ అంటున్నారు ఖగోళ సైంటిస్టులు. 2021లో సగటున రోజుకు 0.05 మిల్లీ సెకండ్ల సమయం తగ్గిపోయింది. 2020 ఏడాదంతా 28 రోజులు తొందరగా గడిచిపోయాయంట. సమయం వేగంగా గడిచిపోతుంది. 1960 నుంచి 50 ఏళ్లలో ఇదే రికార్డ్ అంటున్నారు సైంటిస్టులు. గతంలో భూమి వేగం తగ్గితే 28 సార్లు ఒక లీప్ సెకండ్కు కలిపారు. ఇప్పుడిక ఒక లీప్ సెకండ్కు టైం నుంచి తొలగించాలని భావిస్తున్నారు. తక్కువ టైంలో భూమి వేగంగా చుట్టేస్తుంది. సాధారణంగా భూమి తన చుట్టూ తాను తిరిగొస్తే ఒక రోజు గడిచినట్టు కదా, అంటే 24 గంటలు, అంటే 86,400 సెకండ్లు అన్నమాట. మరి 2021లో 24 గంటల కంటే తక్కువ సమయంలోనే భూమి తన చుట్టూ తాను తిరిగొస్తుందంట. అంటే ఒక రోజులో సగటున అరక్షణం టైం తగ్గిపోయినట్టే. మొత్తంగా ఏడాదికి లెక్కిస్తే 19 మిల్లీ సెకండ్లుగా చెప్పవచ్చు. అందుకేనన్నమాట 2021లో ఒక లీప్ సెకండ్కు టైం నుంచి తీసేయాలని సైంటిస్టులు తెగ చర్చించారు. వాతావరణ పీడనం, గాలి ప్రభావం, మహాసముద్రాల స్థాయి, భూ కేంద్రకం కదలికల వల్ల భూమి వేగంలో హెచ్చు తగ్గులు వస్తాయని చెప్తున్నారు. 2020లో జూలై 19న తొందరగా గడిచిపోయింది. రికార్డు స్థాయిలో 1.4062 మిల్లీ సెకండ్ల టైం రోజులో తక్కువైంది. ఇది 24 గంటల కంటే చాలా తక్కువ. 2020 కంటే ముందుగా 2005లో 28 రోజులు చాలా వేగంగా గడిచిపోయాయి. గత 12 నెలల్లో ఇప్పుడు ఆ రికార్డును 2020 బ్రేక్ చేసింది. ఇది ఫ్రెండ్స్, భూమి వేగం పెరిగింది, గంటలు తగ్గిపోతున్నాయి. ఇప్పుడిక రోజుకు 24 గంటలు కాదు. ఫ్రెండ్స్, మీకు గనక ఈ వీడియో నచ్చినట్లయితే please like, share and subscribe it. Thank you.